హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంట్లో ఎవరైనా సరే పిల్లలు రాగి జావ తాగటం లేదు అనుకునే తల్లిదండ్రులకైతే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. స్పోర్ట్స్లో ఉండే వాళ్ళు కానివ్వండి, ఫిట్నెస్ చేసేవాళ్ళు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, ఎవరికైనా సరే చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకి మార్నింగ్ మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు. నైట్ టైం కూడా ఒక గ్లాస్ తాగినట్టయితే మనకి ఆకలి అనేది వేయదనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. ఎలా అంటే ముందు రోజు నైట్ మనము కొమ్ము శనగలు అంటాము కదా, నల్ల శనగలు, అవి నానబెట్టుకోవాలి. అవి నానబెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ఒక కుక్కర్లో మనము పల్లీలు ఉంటాయి కదా, వాటిని మనము ఒకసారి బాగా క్లీన్ చేసేసుకుని నానబెట్టవసరం లేదు. వాటితో పాటు శనగలు కూడా వేసి మనము వాటర్ పోసుకుని కుక్కర్లో ఒక 6 విజిల్స్ అలా వచ్చే వరకు కూడా వాటిని ఉడకబెట్టుకోవాలన్నమాట. అవి ఉడికిన తర్వాత మనము జావలో మిక్స్ చేసుకోవడానికి ఎలా అనేది నేను చెప్తాను. అవి రోజు కొంచెం ఉడకబెట్టుకోవాలంటే ఎవరికైనా కష్టంగా ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ అవి ఒక గ్లాస్ ఇవి తీసుకుని చక్కగా నానబెట్టి బాయిల్ అయిన తర్వాత మనం ఇలా బాక్స్లో స్టోర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్నాళ్ళైనా మనకి ఉంటాయన్నమాట. 1 వీక్ అలా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట, వీక్లీ వన్స్. అయితే జావలో ఎలా అయితే మనం కలుపుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ఒక గిన్నె పెట్టుకుని అందులో గ్లాసు నీళ్ళు వేసి బాయిల్ అయ్యే వరకు అలా ఉంచి మనం ఇంకొక చిన్న గిన్నెలో మనము ఎంతైతే కావాలో రాగి జావా అనేది మనకు తెలుస్తుంది కదా క్వాంటిటీ, అలా మనము పిండి అనేది వాటర్లో బబుల్స్ లేకుండా కలుపుకొని మనము ముందుగా పెట్టుకున్న వేడి నీళ్ళలో ఉప్పు వేసుకుని ఈ జావ పిండి కూడా మనం అందులో వేసేసుకోవాలన్నమాట. ఉండలు అనేవి లేకుండా చక్కగా కలుపుకుంటూ ఆ జావా అనేది బాయిల్ అయ్యేలాగా మనం చేసుకోవాలన్నమాట. అది బాగా పచ్చివాసన అంతా పోయి జావ మనకి దగ్గరకు అయిన తర్వాత మనం ఈ ఉడకబెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, ఇవి మనము రాగి జావలో యాడ్ చేసుకుని ఒక 2-3 సెకండ్స్ ఆ ఉప్పు ఆ జావా మొత్తములో మిక్స్ అయ్యి అవి పట్టేటట్టు మనము దానిలో వేసుకుని మనము తిప్పుకోవాలన్నమాట. ఇలా ఒక 2-3 సెకండ్స్ కాగిన తర్వాత జావా అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, దగ్గరగా వచ్చింది. ఇలా వచ్చినప్పుడు మనం తీసుకుని చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాత అందులో మనం పెరుగు అనేది యాడ్ చేసుకుని కలుపుకోవాలన్నమాట. చాలామంది పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, పాలు బెల్లం యాడ్ చేసుకుంటారు. నేనైతే పెరుగు వేస్తాను అనమాట. పాలు అయితే మా పిల్లలు తాగరు. ఇలా పెరుగు యాడ్ చేసుకుని బాగా మనము మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దానితో చిలకరించుకుని బాగా పెరుగు అంతా మిక్స్ అయిన తర్వాత మనము ఒక నిమ్మకాయ అనేది తీసుకుని ఇందులో పిండుకున్నట్లయితే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. పిల్లలు చాలా ఇష్టపడి తాగుతారు. ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.